Repe somavaram, అలానే pournami, holi, చంద్రగ్రహణం కూడా రేపు చాలా అరుదైన యోగాలతో కలిసి రానుంది. ఎవరైతే రేపు snanam chese nitilo idi veskoni చేస్తారో అలాంటి వారు జీవితంలో 7 janamala papalu దరిద్రాలు తొలగిపోయి జీవితంలో కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. koti janamala punyam లభిస్తుంది. అంతేకాదు, మీ జాతకంలో ఉండే చెడు ప్రభావాలు, తెలిసి తెలియక చేసిన papalu తొలగిపోతాయి. koti పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. holi పండగ అనేది భారతదేశంలో చాలా గొప్పగా జరుపుకుంటూ ఉంటాము. holi పండగకి చాలా ప్రత్యేక ప్రాముఖ్యతలు ఉన్నాయి. పాల్గొన మాసంలో వచ్చే ఈ holi pournami అనేది చాలా గొప్పది. అందులోనూ ఈ సంవత్సరం అంటే మార్చి 25వ తారీఖు somavaram రోజున pournami, somavaram, అదేవిధంగా చంద్రగ్రహణం, holi, కామదహనం ఇవన్నీ కూడా కలిసి వచ్చినటువంటి రోజు. ఇక అరుదైన అద్భుత యోగాలతో ఈ holi pournami అనేది రానుంది. అలాంటి అరుదైనటువంటి ఈ రోజున ఎవరైతే snanam chese nitilo idi veskoni చేస్తారో వారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారైనా సరే ఆ కటిక దరిద్రం నుండి బయటపడటమే కాదు, అపర కుబేరులుగా కూడా మారిపోతారు. సకల ఐశ్వర్యాలతో ఆనందంగా ఉంటారు. ఇక మీరు చేసిన papalu తొలగిపోవటమే కాదు, మీ జాతకంలో ఉండే చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క దోషాలు తొలగిపోయి గ్రహాల అనుకూలత అనేది లభిస్తుంది. snanam అనేది భారతీయుల అంటే మన పురాణాల ప్రకారం చాలా గొప్పది. భారతదేశంలో ఖచ్చితంగా ప్రతి ఒక్క స్త్రీ అండ్ పురుషుడు ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయాన్నే snanam చేయాలి అనే ఒక నియమం కూడా ఉంది. ఈ snanam అనేది కేవలం బహిర్గత మలినత్వాన్నే కాదు, అంతర్గత మలినత్వాన్ని కూడా తొలగిస్తుంది. snanam చేసినప్పుడు మన శరీరంపై ఉన్న నెగటివ్ ఎనర్జీ, ఇతరుల చెడు కన్ను, దృష్టి అంటే దృష్టి దోషాలు, ఇరుగు పొరుగు వారి యొక్క చెడు దోషాలు, చెడు గాలి కూడా తొలగిపోతుంది. snanam చేయగానే లేజీ వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఇక snanam అనేది మనస్సుని కూడా పవిత్రంగా మారుస్తుంది. అందుకే మనం పూజలు, వ్రతాలు చేసే సమయంలో మనం ఖచ్చితంగా తలంటు స్నానాన్ని చేస్తాము. అప్పుడు భక్తి భావం అనేది మరింత పెరుగుతుంది. మన మనస్సు శ్రద్ధ పెట్టడానికి అంటే భక్తిపై, దైవంపై ఒక శ్రద్ధగా, భక్తిగా పూజ చేయటానికి అనుకూలంగా ఉంటుంది. మనస్సు యొక్క మలినత్వాలు కూడా తొలగిపోతాయి. అందుకే స్నానానికి ఇంతటి ప్రత్యేకత. snanam అనేది అనునిత్యం కూడా ఉదయాన్నే చెయ్యాలి. కొంతమంది ఉదయం చేయటానికి వీలు కాని వారు కూడా ఉదయం 10 గంటల లోపే చెయ్యాలి. మిట్ట మధ్యాహ్నం చేసే snanam అనేది అమంగళకరంగా పరిగణించబడుతుంది. సుమంగళి స్త్రీలు ఖచ్చితంగా ముఖ్యంగా పూజలు, వ్రతాలు, నోముల సమయంలో snanam చేసే సమయంలో పసుపుని శరీరానికి రాసుకొని snanam చేయాలి. ఇక pournami యొక్క అద్భుతమైనటువంటి అమృత గడియలు మీపై పడాలి అన్నా, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు రేపు స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని చేస్తే మీ యొక్క సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. మీ భర్త ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. మీరు డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరుచుకోవటమే కాదు, లక్ష్మీదేవి యొక్క పూర్తి కటాక్షానికి పాత్రులుగా మారిపోతారు. ఇక ధనానికి కానీ, ధాన్యానికి కానీ, సిరి సంపదలకి కానీ లేదా ఇతర సమస్యలు ఉండవు. దేనికి లోటు అనేది ఉండదు. జీవితంలో డబ్బు లేదు అనే మాట రానే రాదు. కష్టాలు మీ దరిదాపుల్లో కూడా ఉండవు. ఎంతటి నరుల ఏడుపు ఉన్నా, నరకన్ను నరదృష్టి ఉన్నా అవన్నీ కూడా తుడిచిపెట్టుకొని పోతాయి. జన్మ జన్మాల papalu దోషాలు తొలగిపోతాయి. 7 జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. koti జన్మల పుణ్యంతో కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. మీ యొక్క అంటే రేపు స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని చేయటం వల్ల 7 పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. ఇక పుణ్యనదుల్లో వీలున్న వారైతే ఖచ్చితంగా రేపు పౌర్ణమి, హోలీ, చంద్రగ్రహణం ఇది చాలా విశేషమైనటువంటి రోజు, సోమవారంతో కలిసి వస్తుంది. కాబట్టి రేపు వీలుంటే నదీ స్నానం చేయటం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే రేపు సూర్యోదయానికంటే ముందే నదీ స్నానాన్ని చేస్తే ఆ సమయంలో అంటే దేవుళ్ళు కూడా నదిలో స్నానం చేస్తారు. గోదావరి వంటి నదుల్లో, పుణ్యనదుల్లో స్నానం ఆచరిస్తారు. అప్పుడు మనం చేసి అంటే తెలిసి తెలియక చేసిన papalu దోషాలు కూడా తొలగిపోయి పూర్తిగా దైవానుగ్రహానికి పాత్రులుగా మారిపోతాము. ఇక ఏళ్లనాటి నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఏదైతే మనపై ఉన్న చెడు శక్తి మనకు ధనం రాకుండా ఆపుతుందో, గొడవలకి ఎక్కువగా ప్రేరేపిస్తుందో, ఇంట్లో అన్యోన్యత అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమ, సఖ్యత లేదో, లేదా చీటికి మాటికి కోపంతో గొడవలు పెట్టుకుంటున్నారో అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నరుల దృష్టి దోషం అనేది చాలా భయంకరమైనటువంటిది. ఇలాంటి నరుల దృష్టిని నరదృష్టిని తొలగించుకొని జీవితంలో ఐశ్వర్యంగా, ఆనందంగా, డబ్బుకి లోటు లేకుండా డబ్బుతో జీవించాలి అంటే ఖచ్చితంగా రేపు పౌర్ణమి చాలా అరుదైన యోగాలతో కలిసి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే స్నానం చేసే నీటిలో ఇది కలుపుకొని చెయ్యండి. వీలుంటే ఖచ్చితంగా పుణ్యనదుల్లోనే చెయ్యండి. లేదు అనుకునేవారు మీరు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఒక్క ఉసిరికాయను ముక్కలుగా కట్ చేసి వేసుకొని స్నానం చేయండి. ఉసిరికాయ మీకు దొరకని పక్షంలో ఉసిరి ఆకులనైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఉసిరి ఆకులు, ఉసిరి చెట్టు శ్రీమన్నారాయణునితో సమానం. ఇక శ్రీమన్నారాయణుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఇలా మీరు ఉసిరికాయ, ఉసిరి ఆకులు కూడా దొరకని పక్షంలో ఉత్తరేణి ఆకులు కానీ, చిటికెడు పసుపుని కానీ, గుప్పెడు రాళ్ల ఉప్పుని కానీ ఎర్రని గులాబీ పూల రేకులు కానీ snanam chese nitilo వేసుకోవాలి. అయితే ఇవి వీటిలో ఏ ఒక్కటి వేసుకొని snanam చేసినా మంచి ఫలితం కలుగుతుంది. లేదా మీ దగ్గర పుణ్యనదుల్లో నుండి తెచ్చుకున్న నీరు కానీ, గోదావరి నుండి తెచ్చుకున్న నీరు కానీ ఉంటే ఆ నీరుని కాస్త కలుపుకోండి. ఇది కూడా లేకపోతే 2 పాల చుక్కలు, పాలైతే అందరి ఇంట్లో ఉంటాయి కదా, 2 పాల చుక్కలను snanam chese nitilo కలపండి. ఆ నీరు ఖచ్చితంగా 7 పుణ్యనదులతో సమానంగా పవిత్రంగా మారిపోతాయి. అలా మీరు snanam chese nitilo వీటిలో ఏదైనా ఒక్కటి వేసుకొని మీరు మీ శరీరానికి పసుపుని రాసుకొని నుదుటిన కుంకుమను పెట్టుకొని తలపై కొన్ని అక్షంతలు వేసుకొని snanam చేయండి. ఇలా చేస్తే గానీ మీరు పుణ్య అంటే ఎంతో పుణ్యం చేసుకుంటే అదృష్టం కలిగినంత పుణ్యం లభిస్తుందన్నమాట. చాలా అరుదుగా వచ్చే యోగాలన్నీ కూడా మీ జాతకంలో వస్తాయి. అంటే రాజయోగం పడుతుంది, జాతకంలో ఉండే చెడు దోషాలు తొలగిపోతాయి. అంటే పుణ్య స్త్రీలైతే, సుమంగళి స్త్రీలైతే గనక వారి యొక్క భర్త ఆరోగ్యం, ఆయుష్, సంపద అనేది అంతకంతా పెరుగుతూ వస్తుంది. మీ ఇంట్లో డబ్బు కూడా అంతకంతా పెరుగుతూ వస్తుంది. మీ ఇంట్లో గొడవలు అనేవి అస్సలు ఉండవు, మీరే గమనిస్తూ ఉంటారు. ఇలా snanam చేస్తే మీ యొక్క సంపద, ఐశ్వర్యం పెరగటమే కాదు, లక్ష్మీదేవి కటాక్షంతో ఎప్పుడూ కూడా డబ్బుకి అలానే ప్రేమకి లోటు లేకుండా ఉంటారు. కుటుంబంలో కూడా మంచి పేరు, కీర్తి, ప్రతిష్టను పొందుతారు. సమాజంలో కూడా మీ యొక్క ముఖంలో ఒక తేజస్సు కలుగుతుంది. దానివల్ల సమాజంలో కూడా మంచి కీర్తి, ప్రతిష్ట లభిస్తుంది. అందరూ కూడా మీకు ఆకర్షితులు అవుతారు. మీ ముఖంలో అంత తేజస్సు, కళ ఉట్టిపడుతుంది. ఎందుకంటే రేపు చాలా అరుదుగా వచ్చే రోజు, 100 సంవత్సరాల తరువాత వస్తున్న holi, pournami, చంద్రగ్రహణం, somavaram, వీటితో పాటు తిథివార నక్షత్రాలు కూడా మనకు అనుకూలంగా ఉన్నవి. ఆ రోజున అరుదైన అద్భుత యోగాలు ఉన్నవి. అందువల్ల ఆ రోజు అంటే రేపు somavaram holi, pournami, చంద్రగ్రహణం ఇవి వేసుకొని చేస్తే మీ దరిద్రం క్షణంలో తొలగిపోతుంది. దశ మిమ్మల్ని వెంటనే పడుతుంది. అప్పటికప్పుడే మీ యొక్క అంటే మంచి పాజిటివ్ సింప్టమ్స్ అనేవి గమనించడం చూస్తూ ఉంటారు. దరిద్రం అనేది తొలగిపోతుంది. మీ రాత్రికి రాత్రే ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. కొన్నిసార్లు వింటూనే ఉంటాం కదా, అంటే గ్రహాలన్నీ మనకు అనుకూలించినప్పుడు మనం ఏ క్షణంలో ఏ విధంగా అదృష్టం మనల్ని తలుపు తడుతుందో తెలియదు. కొన్నిసార్లు వింటూనే ఉంటాము రాత్రికి రాత్రి అదృష్టవంతులుగా మారారు అని. అదేవిధంగా మన యొక్క దశ అనేది ఎప్పుడు తిరుగుతుందో తెలియదు కదా. ఇలా చిన్న చిన్న పరిహారాలు చేస్తే కొన్ని ఒక అమృత గడియలు ఉంటాయి, తదాస్తు దేవతలు ఉంటారు. ఆ క్షణంలో చిన్న చిన్న పరిహారాలే మనల్ని ఒక స్థాయిలో నిలబెడతాయి. ఉన్నత స్థితికి ఎదిగే అవకాశం కూడా కలుగుతుంది. తెలుసుకున్నారు కదా రేపు snanam chese nitilo ఏది వేసుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.